అందరికీ జై భారత్. నేను జై భారత్ నేషనల్ పార్టీ తరఫున నగిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే క్యాండిడేట్గా నామినేషన్ వేశాను. ఎమ్మెల్యే క్యాండిడేట్గా నామినేషన్ వేశాను. నా పేరు షిరిడి సాయిరాం గట్టు. మా యొక్క నామినేషన్ రిజెక్ట్ అయింది. యాక్చువల్గా మా నామినేషన్ వేసినప్పుడు ఆర్డీఓ గారు ఇప్పుడున్న అధికార పక్షం వాళ్ళకి ఇచ్చినంత సమయం ఒక వేరే రిజిస్టర్డ్ పార్టీస్ కానీ ఇండిపెండెంట్గా నిలబడిన క్యాండిడేట్స్ కానీ అంత టైం వేసించలేదు. అధికార పార్టీ వాళ్ళు కానీ నామినేషన్ వేయడానికి వస్తే 2 hours 3 hours time తీసుకుంటున్నారు ఒక నామినేషన్ తీసుకోవడానికి. అదే ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కానీ మాలాంటి రిజిస్టర్డ్ పార్టీస్ కానీ ఎవరన్నా నామినేషన్ చేయడానికి వస్తే 10-15 నిమిషాల్లో తీసుకునేసి పంపిస్తున్నారు. వాళ్ళకి ఫస్ట్ మొదటిసారి వేసినా కానీ లేదంటే ఎప్పటి నుంచి వేసిన వాళ్ళకి కానీ దాంట్లో ఉన్న మిస్టేక్స్ కూడా కరెక్ట్గా చెప్పడం లేదు. దాన్ని జస్ట్ చెక్ లిస్ట్ రాసి ఇచ్చేస్తున్నారు కానీ అది ఏమి ఎక్కడ ఎలా చేయాలని వాళ్ళకి గైడెన్స్ కూడా ఇవ్వడం లేదు. అదే అధికార పక్షం వాళ్ళకి గైడెన్స్ ఇచ్చి వాళ్ళకి ఏ విధంగా చేయాలో ఎట్లా చేయాలని ప్రతి ఒక్కటి చెప్తున్నారు. దీన్ని ఎలక్ట్రల్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా గమనించి ఆడ జరిగిన ప్రతి ఒక్క ఇన్సిడెంట్స్ని అక్కడ రికార్డ్ అయిన వీడియోస్ని క్షుణ్ణంగా పరిశీలించాలని కోరుతున్నాము. అదేవిధంగా నిన్న జరిగిన స్క్రూటినీలో కూడా అధికార పక్షానికి సంబంధించిన కొందరి లాయర్లను, అదే ప్రతిపక్ష సంబంధించిన లాయర్లను ఆయన చుట్టూ కూర్చోబెట్టుకొని వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఏమైనా తప్పులు ఉంటే లాయర్లు చెప్పిన విధంగా ఆయన నడుచుకుంటూ వాళ్ళ యొక్క నామినేషన్ పత్రాలను యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఇది నగిరి ఆర్డీఓ గారు RO గారు చేయడం సరైనదేనా అని మా యొక్క ప్రశ్న. అదేవిధంగా ఆయన కొందరికి నామినేషన్ పత్రాల్లో సంతకం పెట్టలేదని ఒక వాళ్ళని రిజెక్ట్ చేశారు. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలో ఉన్న ఒక అభ్యర్థికి సంతకం పెట్టకపోతే వాళ్ళ యొక్క లాయర్లు ఇచ్చిన ప్రొఫార్మా తీసుకొని ఆయన ముందరనే సంతకాలు పెట్టించుకొని ఆ యొక్క అప్లికేషన్ని ఆయన ఆమోదించడం జరిగింది. ఈ విధంగా ఆర్డీఓ గారు రికగ్నైజ్డ్ పార్టీస్కి కొమ్ము కాస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసము? ఆయన ఒక ఆర్డీఓగా ROగా ఉన్న పర్సను ప్రతి ఒక్కరికి సమాన న్యాయం చేయాలి. ఆయన ఆ విధంగా సమాన న్యాయం చేయడం లేదు. ఎవరైనా ఏమైనా అడిగితే, క్యాండిడేట్ లేసి అడిగితే అపోజ్ చేస్తే మీరు ఫస్ట్ బయట వెళ్తారు, లేదంటే పోలీసులను పిలిచి బయట పోయించాలని ఖచ్చితంగా నిక్కచ్చిగా చెప్పారు. అది ఎంతవరకు సమంజసము? ఇప్పుడున్న ఆమోదించబడిన వాళ్ళలో మ్యాక్సిమమ్ వైసీపీ సపోర్ట్దారులు మరియు తెలుగుదేశం సపోర్ట్దారులకు మాత్రమే ఆమోదించబడ్డాయి. మిగిలిన 17 మంది ఇండిపెండెంట్ క్యాండిడేట్స్కి ఏదో ఒక కారణం చెప్పి వాళ్ళని రిజెక్ట్ చేశారు. అది కూడా వాళ్ళ కారణం, వాళ్ళు రిజెక్ట్ వాళ్ళకి ఇచ్చిన చెక్ లిస్ట్లో పూర్తిగా వాళ్ళకి వివరణ ఇవ్వకుండా చెక్ లిస్ట్ వాళ్ళ చేతికి ఇచ్చి వెళ్ళిపోండి అని చెప్పేశారే కానీ వాళ్ళకి ఇది ఈ పాయింట్ ద్వారా మిమ్మల్ని మీకు చెక్ లిస్ట్ ఇది రాశామని ఎవరికి కానీ ఇంటిమేషన్ ఇవ్వలేదు, ఎవరికి కానీ చెప్పలేదు. ఇది RO గారికి తగిందేనా? ఇది మేము జై భారత్ పార్టీ తరఫున మేము ఆర్డీఓ గారిని, నగిరి నియోజకవర్గ RO గారిని మేము ప్రశ్నిస్తున్నాము.
మేము నామినేషన్ సెకండ్ టైం రీసబ్మిట్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు అధికార పార్టీలకే ఒక్కొక్కరికి 3 గంటల సమయం కేటాయించి మాకు 2 నిమిషాల్లో తీసుకొని మమ్మల్ని బయట పంపించేశారు. మాకు ఎటువంటి సమాధానం చెప్పలేదు. దీన్నంతా సుమోటాగా తీసుకొని high court, ECI, election commissioner of India వాళ్ళు దీన్ని సుమోటాగా తీసుకొని నగిరిలో జరిగిన నామినేషన్ ప్రక్రియను పరిశీలించవలసిందిగా జై భారత్ పార్టీ తరఫున నేను కోరుచున్నాను. జై భారత్.
ఓకే, జై భారత్. నా పేరు నిరంజన్ రెడ్డి, శ్రీకాళహస్తి కాన్స్టిట్యూన్సీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాము. మా తోటి సహచరుడు పక్క కాన్స్టిట్యున్సీ nagari అభ్యర్థి అయినటువంటి మన షిరిడి సాయి గారిది ఎలక్షన్ కమిషన్ చేసిన స్క్రూటినీలో నిష్పక్షపాతంగా వ్యవహరించి అధికార పక్షం ప్రతిపక్షాలకి కొమ్ము కాసే విధంగా వ్యవహరించి ఆ చిన్న పార్టీలు, కొత్తగా వచ్చిన రిజిస్టర్డ్ పార్టీలని మరియు ఇండిపెండెంట్ పార్టీలని చిన్న చూపు చూస్తూ చిన్న తప్పు ఉన్నా కానీ ఏ కారణం చెప్పైతే మమ్మల్ని రిజెక్ట్ చేశారో అదే కారణం అదే తప్పు చేసినటువంటి అధికార పక్షం వాళ్ళు యాక్సెప్ట్ చేసి ఏకపక్షంగా వ్యవహరించారు. ఇది అక్కడ ఉన్నటువంటి nagari కాన్స్టిట్యున్సీ సంబంధించిన RO గారికి తగదు. ఆ విధంగా చేయకూడదని చెప్పేసి అని మేము కోరుతున్నాము. దీని మీద ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా అక్కడ జరిగినటువంటి ప్రక్రియనంతా ఒకసారి పరిశీలన చేసి తగిన విధంగా చర్య తీసుకోవాలని మేము ఎలక్షన్ కమిషన్ని కోరుతున్నాము. దీనికి ఏం చేయాలన్నది మేము ఫర్దర్గా కోర్టుకు వెళ్ళాలన్నా కూడా మేము కోర్టును ఆశ్రయించి న్యాయపరమైనటువంటి చర్యలు కూడా తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మా ప్రయత్నం అనేది ఆపడము జరగదు. మా అప్లికేషన్ ఎందుకు రిజెక్ట్ చేశారో ఆ RO గారు సమాధానం చెప్పేంత వరకు మేము విడిచిపెట్టే ప్రసక్తే లేదు. దీని మీద న్యాయ పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నాము. జై భారత్, జై జై భారత్.
జై భారత్, జై జై భారత్.
లక్ష్మీనారాయణ గారి నాయకత్వం లక్ష్మీనారాయణ గారి నాయకత్వం జై భారత్, జై జై భారత్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భారత్.